Hi, welcome back to our channel. Jagan పై కేసు నమోదు, పులివెందుల డిఎస్పీపై జగన్ ఓవర్ యాక్షన్, అధికారిపై ఇలా విరుచుకుపడడం కరెక్టేనా? ఈ విషయాలపై ఈ వీడియోలో చర్చిద్దాం. అసలు ఏం జరిగింది ఏంటి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడైతే వీడియోని మొదలు పెడదాం. అయితే మనకి తెలిసిందే, వైఎస్ అభిషేక్ రెడ్డి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి అక్కడికైతే వెళ్ళారు పరామర్శకి. ఆ సమయంలోనే ఎయిర్పోర్ట్ వద్ద పులివెందుల డిఎస్పికి జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ఏంటి తమాషాలు ఆడుతున్నావా, నీ అంతు చూస్తా, వచ్చేది నేనే అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే వార్నింగ్ ఇచ్చారని తెలుస్తుంది. అయితే డిఎస్పికి ఎందుకు వార్నింగ్ ఇచ్చారు అని మనం చూసుకుంటే, వైఎస్ అవినాష్ రెడ్డి పిఏని అరెస్ట్ విషయంలో డిఎస్పి గారు కొంచెం చొరవ తీసుకున్నారు, ఇమీడియట్ యాక్షన్ తీసుకున్నారు అనే సమాచారాన్ని అయితే అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి చెప్పడంతో అక్కడే ఉన్న ఆ డిఎస్పిని పిలిచి నీ అంతు చూస్తా, రెండు నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది, అప్పుడేంటో చూపిస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు. అయితే గతంలో కూడా ఇలాగే ఒకసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఈ అధికారిపై ఇలా బెదిరింపులకు దిగడంపై ప్రజలైతే ఒక రకంగా నెగిటివ్ టాక్ అయితే వస్తుంది జగన్మోహన్ రెడ్డిని అధికారిని ఇలా బెదిరించడం వలన. అయితే మనం చూడాలి, జగన్మోహన్ రెడ్డిపై అధికారిని బెదిరించినందుకు చర్యలు తీసుకుంటారా లేదా, పులివెందుల్లో కేసు పెడతారా లేదా అతనిపైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎంఏ అవ్వచ్చు, కానీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా మిగిలిపోయారు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా డిఎస్పిని బెదిరించడం కరెక్టేనా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you, bye bye.